ఏరువాక పౌర్ణమి ఇప్పటివరకు మేము పిఠాపురం వెళ్తున్నాం కానీ సార్ చూస్తున్నాం కానీ లోపల ఇది చూడలేదు. కానీ నిజంగా లోపలికి వచ్చిన తర్వాత ఇది ఒక అద్భుతమైన ప్రపంచంలా ఉంది. ఇక్కడ ఈ పురుగు మందులు ఇలాంటివి ఏమీ చేయకుండా ఆర్గానిక్ పద్ధతుల్లోనే వీళ్ళు ఇంత క్రాప్ కూడా మీరు అందరూ చూస్తున్న చాలామంది ఏమనుకుంటారంటే పాత పద్ధతులకు వెళ్తే పంట సరిగ్గా రాదనుకుంటారు. కానీ ఇక్కడ నుంచి నడుస్తున్న ప్రతి ఫీల్డ్లో చూడండి ఎంత పచ్చదనం ఉంది, ఎంత ఆరోగ్యకరమైన పంట ఉంది. సో ఇప్పుడు రైతులు అందరూ కూడా మారాలి. ఇప్పుడు చాలా రోజుల నుంచి మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇంతకుముందు రకరకాల ఫుడ్ దాంట్లో ఉండేది, ఇప్పుడు అంతా యోగాల్లోకి వెళ్ళినారు చాలామంది జనాలు. ఎందుకంటే ఆరోగ్యం ఎవరికి బాగోట్లేదు.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతులకు ప్రత్యేకించి సదస్సు ఏర్పాటు చేసి రైతుల్లో వ్యవసాయం పట్ల ఆసక్తి పూర్తిగా కలిగించి వారికి చక్కని వ్యవసాయ ఉత్పత్తులు పొందే విధంగా వారిని చక్కని శిక్షణ సంబంధించినటువంటి అనేక అంశాలను రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు మరియు ఇక్కడ అనుభవం కలిగినటువంటి రైతులు అనేక మంది వారి అనుభవాలను ఈ ఈ సందర్భంగా రైతులకి తెలియజేసి రైతుల్లో వ్యవసాయపరంగా చైతన్యవంతమైనటువంటి శక్తిని కలిగించి మంచి ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులు వారి నుండి పొందే విధంగా తీర్చిదిద్దడం జరుగుతుంది. ఈనాటి కాలంలో చూస్తున్నాం అనేక చోట్ల వ్యవసాయం విషతుల్యమైనటువంటి ఆహార పదార్థాలు ఉత్పత్తి కాబడి అవి మానవాళి మానవాళికి ఎంతో అనారోగ్యాన్ని కలిగించి అనేక రకాలైనటువంటి క్యాన్సర్లు వచ్చి అనేక మంది జీవి ఆయుష్ విధంగా జీవితాలను కోల్పోవడం జరుగుతుంది. అంచేత విషతుల్యమైనటువంటి ఆహార ఉత్పత్తులు నివారించి పర్యావరణ హిత సేంద్రియ పద్ధతుల ద్వారా చక్కని ఆహార ఉత్పత్తులు తయారు చేసి ఉత్పత్తి చేసి రైతులు ద్వారా మనకు ఒక చక్కని ఆహార శ్రేయస్కరమైనటువంటి ఆహారాన్ని మనం పొందడం ద్వారా మనందరికీ ఆరోగ్యం ఏర్పడుతుంది. అంచేత సేంద్రియ పద్ధతుల ద్వారా వచ్చేటువంటి ఆహార ఉత్పత్తులు సేవించడం ద్వారా వచ్చే ఆరోగ్యాన్ని వల్ల మనం ఆయుష్ రూపంలో ఎంతో జీవితాన్ని, ఎంతో విలువైనటువంటి ఆర్థిక అభివృద్ధి మనం సాధించడానికి అవకాశం కలుగుతుంది. విషతుల్యమైనటువంటి ఆహార పదార్థాలు స్వీకరించడం ద్వారా క్యాన్సర్లు వచ్చే హాస్పిటల్కి అనేక వేల రూపాయలు మనం ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు, సామాజిక ఇబ్బందులు, అనేక రకాలైనటువంటి ఇబ్బందులు ఏర్పడి మనం ఎంతో నష్టం ఎంతో నష్టపోతున్నాం. మరి దేశాభివృద్ధికి, ఆరోగ్య అభివృద్ధికి రైతు వెన్నుముక లాంటి వారు. అటువంటి రైతు చక్కని సేంద్రియ పద్ధతుల ద్వారా పర్యావరణహితమైనటువంటి ఆహార ఉత్పత్తులను మా సమాజానికి అందించడం ద్వారా ఆరోగ్యకరమైనటువంటి సమాజం ఏర్పడుతుంది, ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది, దేశాభివృద్ధి ఏర్పడుతుంది. ఈ విధంగా ఎంతో విలువైనటువంటి ఈ ప్రకృతి ప్రసాదించినటువంటి కాలాన్ని రైతులు, సమాజం మనందరూ సద్వినియోగపరచుకోవడం ద్వారా మనం చక్కని ఆహ్లాదకరమైన, సంతోషకరమైనటువంటి వాతావరణాన్ని కుటుంబంలోనూ సమాజంలోనూ పొంది తరించే అవకాశం ఉంది. కనుక ఈ విధంగా రైతులకు ఒక చక్కని శిక్షణ కార్యక్రమాన్ని మరియు రైతుల్లో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ని సేంద్రియ పద్ధతులు పాటించడం గురించి తెలియజేయడానికి ఈ రోజున విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి, వ్యవసాయం ఈ రోజు నుంచి పనులు మనం ప్రారంభించుకోవాల్సి ఉంది కనుక ఏరువాక పౌర్ణమి ఒక మంచి శుభదినం. భగవంతుని యొక్క ఆశీస్సులు మన అందరిపై, ఆ రైతులందరిపై ఉంటాయి కనుక మనం ఈ రోజు నుండి వాతావరణం కూడా మనకి ఇక్కడ అంతా చల్లబడింది, నైరుతి ఋతు పవనాలు ప్రవేశించి మన చక్కని వాతావరణం రైతులకు అనుకూలంగా ఉన్నందున పంటలు మనం ఇతోది పంటలు బాగా వ్యవసాయానికి సంబంధించిన అనేక ఉత్పత్తులు సమాజానికి అందించగలరని రైతులందరూ వారి యొక్క శ్రేయస్సును కోరి కోరుతూ వారికి ఆశీస్సులు భగవంతుడు కలిగించి సకాలంలో వారి యొక్క ఉత్పత్తులన్నీ చక్కగా మంచి విలువలతో రావాలని ఆశిస్తూ సర్వే జన సుఖినో భవంతు.